ఏ పశు పక్షాదులైన సరే తాము సంపాదించుకున్న ఆహారాన్ని దొంగలాగా గుట్టుగా తినాలని అనుకోవు. ఆహారం కనిపించగానే అవి వాటి భాషలో సహచరులను పిలుస్తాయి. కలిసి పంచుకు తిందాం రమ్మని పిలిచే ఆ పిలుపులో ఎంతటి సహకారం దాగి ఉంటుందో మనిషికి అర్థం కాదేమో. మనమెక్కడైనా ఆహార ధాన్యాలు చల్లితే మొదట చూసిన పక్షి మిగిలిన పక్షులను పిలుస్తుంది. గంతులు వేసే కోతులు కూడా శనగలు కాని ఏమైనా పెడితే అవి వెంటనే తినటానికి ఉపక్రమించవు. తమ మిత్రబృందాన్ని పిలుస్తాయి. ఆ పిలుపునందుకుని కోతిమూకలు వచ్చేస్తాయి. మానవుల కంటే హీనమైనవిగా భావించబడే జీవజంతువులలో ఉన్న సహకారం మానవుల్లో బొత్తిగా లేదని సిగ్గుపడకుండా ఒప్పుకోక తప్పదు. కనీసం ఒప్పుకుంటే త్వరలో సరిదిద్దుకుంటాడు. మొసళ్ళు ఒక రకమైన పక్షులు నదీ తీరాల్లో గుడ్లు పెడుతుంటాయి. అవి కలిసిమెలసి గుడ్లను పొదుగుతుంటాయి. తన గుడ్లు పరాయి గుడ్లు అనే భావం చూపవు. ఒక తల్లి మొసలి మరణిస్తే మరో తల్లి ఆ పని పూర్తి చేస్తుంది. ఇలా కలిసిమెలసి గుడ్లను పెంచి పోషించడంలో అవి ఎంతో ఆనందాన్ని సౌఖ్యం పొందుతాయి. ప్రజ్ఞాపురాణం నుండి.